హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. మీ దగ్గర ఇప్పుడు అరుదుగా లభించే కొన్ని పాత నోట్లు లేదా పాత నాణాలు ఉన్నాయా? ఒక్కొక్క కాయిన్తో లక్ష రూపాయలు సంపాదించవచ్చో తెలుసా? అవును, ఇది ఇప్పుడు సాధ్యమే. కొంతమంది కరెన్సీలను సేకరించడానికి ఇష్టపడతారు. పాత డబ్బు సేకరించేవారు మీ అరుదైన నాణం లేదా పాత నోట్ల కోసం మీకు గణనీయమైన మొత్తాన్ని చెల్లిస్తారు. పాత నాణాలు, నోట్ల కొనుగోలు, అమ్మకాల ప్రక్రియ ఈసారి పెరుగుతోంది. పురాతన వస్తువులను సేకరించడానికి ఇష్టపడే వ్యక్తులు ఈ సమయంలో మార్కెట్లో అందుబాటులో లేని పాత నోట్లు, నాణాలపై పిచ్చిగా ఉన్నారు. సంవత్సరానికి కరెన్సీ మారుతుంది, మనందరికీ తెలిసిందే. స్వాతంత్ర్యం వచ్చిన సమయంలో భారతీయ కరెన్సీ నాణాలపై ఆధారపడి ఉండేది. కానీ కాలానుగుణంగా పరిస్థితులు మారాయి. ఒక రూపాయి నోటు, ఐదు రూపాయల నోటు, ఆపై పది రూపాయల నోట్లు చలామణి అయ్యాయి. కానీ ఈ సమయంలో ఆ రకమైన కరెన్సీ చాలా అరుదు మరియు ప్రజలు ఆ రకమైన నోట్లు, నాణాల కోసం భారీ మొత్తాన్ని చెల్లిస్తారు. ఈ సమయంలో పాత నోట్లు మరియు నాణాలు అమ్మడం కష్టం కాదు. మీరు పాత నాణాలు, నోట్లను విక్రయించే అనేక వెబ్సైట్లు ఉన్నాయి. ఈ వెబ్సైట్లను ఉపయోగించడం ద్వారా మీరు కొనుగోలుదారుని సంప్రదించవచ్చు మరియు మీ పురాతన నాణాలను విక్రయించవచ్చు. ఇక్కడ ఈ కథనంలో పాత నాణాలను విక్రయించడానికి మేము మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాం మరియు మీరు పాత నాణాలను విక్రయించగల వెబ్సైట్ల పూర్తి జాబితాను కూడా అందిస్తాం. పాత నోట్లను విక్రయించడానికి మీరు ఉత్తమ ధర పొందడానికి సరైన పరిశోధన చేయాలి. ముందుగా కొన్ని వెబ్సైట్లను విశ్లేషించండి మరియు నిర్దిష్ట నాణెం లేదా నోటు గురించి పరిశోధన చేయండి. వ్యక్తులు అడిగే పూర్తి ధర వివరాలను సేకరించండి. ఇంకా మీరు నిర్దిష్ట నోటు మరియు నాణెం కోసం ధర ఆలోచనను పొందుతారు. పాత నోటును విక్రయించడానికి మీరు ఏదైనా ప్రసిద్ధ వెబ్సైట్ను సందర్శించవచ్చు లేదా ఈ పోస్ట్లో పేర్కొన్న వెబ్సైట్లను ఎంచుకోవచ్చు. పాత నాణాలు మరియు నోట్లను విక్రయించడానికి మీరు క్రింది సూచనలను అనుసరించాలి. పాత నాణాలు లేదా నోట్ల కోసం నిర్దిష్ట మొత్తం లేదు, కానీ మీరు పాత నాణెం కోసం వేలకు లక్షలు సంపాదించవచ్చు. కొంతమంది పాత నోట్లు మరియు నాణాలు ఇప్పుడు పురాతనమైనవి కాబట్టి వాటిని సేకరించడానికి ఇష్టపడతారు. వారు ఆ నిర్దిష్ట నోటు లేదా నాణెం వారి అవసరానికి అనుగుణంగా పురాతనమైనదిగా గుర్తించినట్లయితే వారు మీకు భారీ మొత్తాన్ని అందిస్తారు. ఉదాహరణకు, ఒక వ్యక్తి ఒక పైసా లేదా పది పైసా నాణాలను కలిగి ఉంటే అతను అదే నాణెం కోసం వేలు, లక్షల రూపాయలు సంపాదించవచ్చు. మీరు మీ కరెన్సీని సరైన ప్లాట్ఫామ్ మరియు సరైన కొనుగోలుదారుని కనుగొనవలసి ఉంటుంది మరియు మీరు ఊహించని మొత్తాన్ని పొందుతారు.
మీ వద్ద పాత నోట్లు ఉన్నాయా? అయితే మీరు ఇంట్లో కూర్చుని లక్షలు సంపాదించవచ్చు. తాజాగా ఈ కామర్స్ సైట్ ఈబేలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ముద్రించిన ఒక రూపాయి నోటును వేలం వేయగా అది సుమారు యాభై ఒక్క వేల రూపాయలకు అమ్ముడైంది. చాలామంది అదృష్టం కలిసి వస్తుంది అటువంటి పురాతన అరుదైన నోట్ల నాణాలను సేకరిస్తుంటారు, గొప్ప ధరలకు కొనుగోలు చేస్తారు. ఈ సైట్లో పాత భారతీయ నోట్లు నాణాలు చాలా రేట్లు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీ వద్ద పాత అరుదైన నోట్లు లేదా నాణాలు కూడా ఉంటే మీరు వాటిని లక్షలకు సంపాదించవచ్చు. ఇందులో నాణాలతో చేసిన నగలు కూడా ఉన్నాయని నేను మీకు చెప్తాను. పగడపు పాత నాణాలతో అలంకరించిన రాజస్థానీ నెక్లెస్ను పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదుకు వేలం వేస్తున్నారు. ఈ వేలం యునైటెడ్ స్టేట్స్ నుంచి జరుగుతోంది. ఇది మాత్రమే కాదు, ఐదు రూపాయల కట్టలు మరియు రెండు రూపాయల నోట్లను కూడా పంతొమ్మిది వందలు మరియు రెండు వేల రెండు వందల రూపాయల వరకు వేలం వేస్తున్నారు. ఇంట్లోనే కూర్చుని డబ్బు సంపాదించాలనుకునే వారికి ఇదొక గుడ్ న్యూస్. అయితే ఇంట్లోనే కష్టపడకుండా నిమిషాల్లో లక్షాధికారిగా మారే అవకాశం ఉంది. దీనికోసం చేయాల్సిందల్లా ఒకటే, మీ దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్తో ఉన్న కరెన్సీ నోట్తో బిలియనీర్స్ అవ్వచ్చు. ఒకటి, ఐదు, పది, ఇరవై, యాభై, వంద లేదా రెండు వేల కరెన్సీ నోట్లపై seven eight six number series ఉంటే దాని ద్వారా లక్షల రూపాయలు దక్కించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉంటే వాటిని విక్రయించి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ నోట్లను విక్రయించేందుకు మార్గం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.